గత సీజన్ నుంచి hyderabad జట్టుకు కాటేరమ్మ కొడుకుల జట్టుగా పేరు వచ్చింది. సలార్ సినిమాలో సెకండ్ హాఫ్ లో కాటేరమ్మ ఫైట్ సీన్ లో ప్రభాస్ వేరే లెవెల్లో రెచ్చిపోతాడు. విష్ణువును చూస్తూ ఉండగానే అంతమొందిస్తాడు. థియేటర్లలో ఆ సన్నివేశం ఎప్పుడు చూసినా కూడా గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. సినిమాలో ఆ సీన్ కు ఏ రేంజ్ లో అయితే ఫ్యాన్ బేస్ ఉందో, hyderabad జట్టు ఆటగాళ్లు ipl ఆడుతున్న తీరుకు కూడా అదే లెవెల్లో ఫ్యాన్ బేస్ ఉంది. అందుకే hyderabad అభిమానులు sunrisers hyderabad ఆటగాళ్లు ఆడుతున్నప్పుడు, మరీ ముఖ్యంగా ప్రత్యర్థి బౌలర్లను ఊచకోత కోస్తున్నప్పుడు కాటేరమ్మ కొడుకులు వచ్చారు, చిత కొడుతున్నారు అనే ఉపమానాన్ని వాడటం సర్వసాధారణంగా పెట్టుకున్నారు. hyderabad జట్టులో హెడ్ అభిషేక్ శర్మ, క్లాసెన్, ఇషాన్ కిషన్, నితీష్ కుమార్ రెడ్డి వంటి భయంకరమైన ఆటగాళ్లు ఉన్నారు. వీరు ఆరుగురు దూకుడుకు పర్యాయపదంగా ఆడుతూ ఉంటారు. వేగానికి సరైన కొలమానంగా ఆడుతూ ఉంటారు. ఏ మాత్రం భయపడరు. జట్టు ఎలాంటిదైనా, బౌలర్ ఎలాంటి వాడైనా ఎదురు దాడికి దిగడమే పనిగా పెట్టుకుంటారు. బంతిని బలంగా కొడతారు. బ్యాట్లను విరిగే విధంగా బాదుతూ ఉంటారు. అందువల్లే వీరిని కాటేరమ్మ కొడుకులు అంటారు. అయితే ఇటీవల పంజాబ్ జట్టుతో జరిగిన మ్యాచ్లో విజయం సాధించిన తర్వాత hyderabad ఆటగాళ్లపై ప్రశంసలు పెరిగిపోయాయి. ఇదే క్రమంలో వారిని కాటేరమ్మ కొడుకులు అని పిలవడం ఎక్కువైపోయింది. ఈ క్రమంలో ఇటీవల నిర్వహించిన కార్యక్రమంలో hyderabad ఆటగాళ్లను కాటేరమ్మ కొడుకులు ఎందుకంటారు, దాని వెనుకున్న నేపథ్యాన్ని ఆ కార్యక్రమ నిర్వాహకులు వెల్లడించారు. అంతేకాదు, కాటేరమ్మ కొడుకులు అనే పదాన్ని hyderabad క్రికెటర్లతో పలికించారు. ఇందుకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో hyderabad అభిమానులు తెగ ట్రెండ్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి hyderabad ఆటగాళ్లకు కాటేరమ్మ కొడుకులంటే ఎవరో తెలిసిపోయింది. ఇన్నాళ్లకు ఆ పదానికి అర్థం వారికి అవగతమైంది. ipl చరిత్రలో ఏ జట్టు ఆటగాళ్లకు కూడా ఇలాంటి గుర్తింపు వచ్చి ఉండదని నెటిజన్లు సోషల్ మీడియాలో పేర్కొంటూ ఉన్నారు. ఈ సీజన్లో రాజస్థాన్ జట్టుతో జరిగిన మ్యాచ్లో hyderabad ఆటగాళ్లు ఆకాశమే హద్దుగా రెచ్చిపోయారు. రాజస్థాన్ బౌలర్ల బౌలింగ్ ను చీల్చి చెండాడేశారు. ఆ తర్వాత మిగతా మ్యాచ్లలో తేలిపోయారు. మళ్లీ శనివారం జరిగిన మ్యాచ్లో పంజాబ్ జట్టుపై దూకుడు కొనసాగించారు. ఫలితంగా hyderabad జట్టు భారీ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. మొత్తంగా ప్లే ఆఫ్ ఆశలను ఇప్పటి వరకు అయితే కాస్త సజీవంగానే ఉంచుకుంది srh.